ఒకరోజు ఓ కప్పల గుంపు వెళ్తూ ఉంటుంది. అవన్నీ ఒక పెద్ద గుంటలో పడిపోతాయి. అవి బయటికి రావడానికి ప్రయత్నిస్తాయి, కానీ ఆ గుంట చాలా లోతు ఉండడంతో బయటికి రాలేకపోతాయి. పైన కొన్ని కప్పలు ఉంటాయి. అవి ఆలోచిస్తాయి, వీటిని పైకి ఎలా తేవాలా అని. కానీ ఏ మార్గం కనపడదు. అప్పుడు ఆ పైనున్న కప్పలు చెప్తాయి, మీరు ప్రయత్నించకండి, మీరు బయటికి రాలేరు అని చెప్తుంది. ఒక చిన్న కప్ప కొంచెం ప్రయత్నించి ఎగురుతుంది. అలానే ప్రయత్నించి ఇంకొంచెం పైకి ఎగురుతుంది. అలా ప్రయత్నించి ప్రయత్నించి అది బయటికి వస్తుంది. అదేంటంటే చెవిటిది, దానికి వినపడదు. పైనున్న కప్పలు ఆ చిన్న కప్పని నువ్వు రావద్దు రావద్దు అంటాయి. అది అనుకుంటుంది వీళ్ళు నన్ను ఎంకరేజ్ చేస్తున్నారని ఇంకా ఉత్సాహంతో బయటికి వస్తుంది. సో మనం కూడా మన లక్ష్యాన్ని సాధించాలంటే చాలామంది డిస్కరేజ్ చేస్తారు, నవ్వుతారు, నీ వల్ల కాదు అంటారు. అలాంటి వాటికి మనం చెవులు మూసుకోవాలి. మనం నిత్యం మన లక్ష్య సాధన గురించి ప్రయత్నిస్తే మనం లక్ష్యాన్ని సాధించగలుగుతాం. ధన్యవాదాలు.